నమస్తే, Telangana Capital News కి స్వాగతం. సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలంలోని గాగిలాపూర్ గ్రామంలో ఆదివారం ఉదయం స్థానిక హనుమాన్ ఆలయంలో హనుమాన్ దీక్ష పరులు గణపతి హోమాన్ని భక్తి శ్రద్ధలతో చేయడం జరిగింది. అంతకుముందు గణపతి పూజ, నవగ్రహ పూజ, పంచామృతాభిషేకం, ఫలాభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం గణపతి హోమాన్ని హనుమాన్ భక్తులు పెక్కుమంది హాజరై చేశారు. ఈ కార్యక్రమంలో గాగిలాపూర్ ఎంపీటీసీ కొమిరే మల్లేశం గౌడ్, తాజా మాజీ సర్పంచ్ అన్నాడి సత్యనారాయణ రెడ్డి, ఆలయ పూజారి కాసం వెంకటేశం, హనుమాన్ భక్తులు అన్నాడి శ్రీనివాస్ రెడ్డి, తిరుపతి రెడ్డి, శ్రీధర్ రెడ్డి, దొమ్మాటి శ్రీకాంత్, అమరకొండ బీరయ్య, కొమిరే వంశీ, సొల్లు బాలయ్య, పలువురు హనుమాన్ భక్త బృంద సభ్యులు, పలువురు మహిళలు, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
హోమం చేసుకుందాం చిన్న. తర్వాత గణపతి హోమం కొంచెం మిగిలింది, ఒక రెండు మూడు మంత్రాలు. ఈ
కామమోక్షం చ విందతి ఇదమథర్వశీర్షం శేష్యాయ తదేయం యో యది మోహాదాస్యతి.
గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం. చత్వారి పంచ షట్. బోలో విఘ్నేశ్వర భగవానికి. త్రైరంగ సుష్టువాగుమ. ఏకం. ఓం భూర్భువస్సురోమిత్యగ్నిం ప్రతిష్టాప్య. ఓం చిత్తం చ స్వాహ, చిత్యాయ ఇదం నమః. ఓం చిత్తిశ్చ స్వాహ స్వాహ, ఆకోత్యాయ ఇదం నమః. ఓం రథంతరం చ స్వాహ, రథంతరాయ ఇదం. శ్రీ కుబేర మహాగణపతి భగవానికి. నమః పార్వతీపతే హర హర.
రథం హస్తైర్బిభ్రాణమూషకధ్వజం రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాససం రక్తకంపానులిప్తాంగం గంధానులిప్త ప్రమథపతయే నమస్తే లంబోదరాయైకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ వరదమూర్తయే నమః. ఏతదథర్వశీర్షం.
హేరంబే మదమోదితే కుటుంబస్య సర్వసంకట నివారయ నివారయ హుం ఫట్ స్వాహా. ఏకదంతాయ ఇదం నమః స్వాహా. ఏకదంతాయ ఇదం నమః. ఓం హేరంబే మదమోదితే కుటుంబస్య సర్వసంకట నివారయ నివారయ.
మాసరే యత్రాహ రంగ సుష్టువాగుమో స్వస్తనోభిः వ్యశేమ దేవహితం యదాయుః స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి త్వం సాక్షాదాత్మాసి నిత్యం ఋతం వచ్మి సత్యం వచ్మి.
కామమోక్షం చ విందతి. ఇదమథర్వశీర్షం శేష్యాయ తదేయం యో యది మోహాదాస్యతి. గణపతికం హవామహే కవిం కవీనాముపవస్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం ఆనశృణ్వన్నోతిభిస్సేద సాదనం భవతి యో లాజయజతి. యశోవాన్ భవతి సమేధావాన్ భవతి యో మోదక సహస్రేణ యజతి సవాంఛిత ఫల. అన్నిటి మీద పడతాయి. లాజాలు తీసుకో. అలా చాలా. చత్వారి పంచ షట్ సప్త అష్ట నవ దశ ఏకాదశ ద్వాదశ. బోలో విఘ్నేశ్వర భగవానికి. స్థిరైరంగైస్తుష్టువాగుమ యశేమ దేవహితం యదాయో స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమి.
సార్,
నెయ్యి తీసుకో.
కొంచెం ఆగం, ఆగం.
ఏకం కుబేర భగవానికి, పవనసుత హనుమానికి, బజరంగ్ బలికి, సీతారామచంద్ర భగవానికి, పవనసుత హనుమానికి. సర్వం వై పూర్ణగుం స్వాహా. సర్వ ఓం భూర్భువస్సురోమిత్యగ్నిం ప్రతిష్టాప్య. ఓం భూర్భువస్సురోమిత్యగ్నిం ప్రతిష్టాప్య. మూడు సార్లు నీవి చుక్కు తీసుకో. ఓం చిత్తం చ స్వాహ చిత్యాయిదం నమః. ఓం చిత్తిశ్చ స్వాహ స్వాహ ఆకోత్యాయిదం నమః. ఓం రథంతరం చ స్వాహ రథంతరాయిదం నమః. ఓం దర్శశ్చ స్వాహ దర్శాయిదం నమః. మహాగణపతి దేవతాభ్యో నమః. బోలా శంకర భగవానికి, మహాగణపతి భగవానికి, లక్ష్మీ కుబేర మహాగణపతి భగవానికి.
పార్వతీపతే హర హర. హస్తైర్బిభ్రాణమూషకధ్వజం రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాససం రక్తకంపానులిప్తాంగం గంధానులిప్తాంగం రక్తపుష్పైస్తు పూజితం భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుతం ఆవిర్భూతం చ సృష్ట్యాదౌ ప్రకృతే పురుషాత్పరం ఏవం ధ్యాయతి యో నిత్యం స యోగి యోగీనాం వరః. నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే సులంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ వరదమూర్తయే నమః. ఏతత్సర్వశీర్షం హేరంబే మదమోదితే కుటుంబస్య సర్వసంకట నివారయ నివారయ హుం పట్ స్వాహా. ఏకదంతాయ ఇదం నమః. ఓం హేరంబే మదమోదితే కుటుంబస్య సర్వసంకట నివారయ నివారయ హుం పట్ స్వాహా. ఏకదంతాయ ఇదం నమః. ఓం హేరంబే మదమోదితే కుటుంబస్య సర్వసంకట నివారయ నివారయ స్వాహా. ఏకదంతాయ ఇదం నమః. ఓం హేరంబే మదమోదితే కుటుంబస్య సర్వసంకట నివారయ నివారయ మాసదరేయత్రాః రంగ తుష్టువాగుమో స్వస్తనోభిः యసేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమస్తే గణపతయే. త్వమేవ ప్రత్యక్షం తత్త్వమసి, త్వమేవ కేవలం కర్తాసి, త్వమేవ కేవలం ధర్తాసి, త్వమేవ కేవలం హర్తాసి, త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి, త్వం సాక్షాదాత్మాసి నిత్యం. ఋతం వచ్మి సత్యం
నవగ్రహ హోమం చేసుకుందాం చిన్న. తర్వాత గణపతి హోమం కొంచెం మిగిలింది, ఒక రెండు మూడు మంత్రాలు. ఈ